ఓం శ్రీ మాత్రే నమః. దసరా నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారిని తమలపాకులతో అలంకరిద్దాం అనుకున్నాం. వాటి కోసమైతే ఒకే సైజులో ఉండే రెండు మొదల తమలపాకులు తీసుకున్నామండి. ఇలా కూర్చుని లక్ష్మి, లీలా, దేవి గారు, వాణి గారు, దేవి, నేను, మధ్యలో టీచర్ గారు కూడా యాడ్ అయ్యారనమాట. మొత్తం అంతా కూడా చాలా శుభ్రంగా ఏ దుమ్ము లేకుండా అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసామండి. తమలపాకులు అలా నీట్గా క్లీన్ చేసుకుని మంచిగా ఉన్న ఆకుల్ని, ఒకే సైజులో ఉన్న ఆకులన్నింటినీ కూడా వాటికి ఉన్న తొడిమెలను కూడా తీసేసండి నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ పనంతా చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇంచుమించుగా ఏ రోజైతే అలంకరణ చేద్దాం అనుకున్నానంటే రాత్రికి చేస్తాను అనమాట. ఆ రోజు మధ్యాహ్నం నుంచి అయితే మొదలు పెట్టామండి. ఇలా అమ్మవారికి ఒక చీర అయితే గ్రీన్ కలర్లో ఉండేలా కట్టేసాం. ఆ చీరకి టూ బై టూ ప్లాస్టర్ వేసి అలంకరణ చేయడం మొదలు పెట్టామండి. నిజంగా చాలా టైం పట్టిందనమాట. నైట్ లెవెన్ థర్టీ వరకు అయిపోయింది. నాతో పాటు మహాలక్ష్మి గారు, లక్ష్మి గారు, దేవి గారు, ఇంకా వేరే దేవి గారు కూడా ఉంటారనమాట. ఇద్దరు దేవి గారు, మొత్తం అందరం కూడా కలిసి ఇలా అమ్మవారికి తమలపాకులు చీర ఇలా కట్టేసరికి చాలా లేట్ అయిందండి. అంటే మనకి మార్నింగ్ కనుక చేస్తే అంత టైం సరిపోదని చెప్పి నైటే చేసాము. కాకపోతే ఏమైందంటే అమ్మవారికి నైట్ అంతా ఇలాగ తమలపాకులతో అలంకరణ చేసేసి మార్నింగ్ చూసేసరికి మొత్తం ఒక సైడ్ అంతా కూడా ఆ టూ బై టేపు శారీ కాబట్టి అంతగా అంటుకోక ఒక బంచ్ బంచ్లో అయితే ఊడి పడిపోయింది అనమాట. మొత్తం మార్నింగ్ అయితే మళ్ళీ నేను అవన్నీ కూడా సెట్ చేసుకుని వచ్చేసరికి మళ్ళీ చాలా టైం పట్టిందండి. మేము అనుకున్నాం అనమాట అమ్మవారికి తమలపాకులే చీరగా కనిపించాలని చెప్పి మొదలు పెట్టాం. కానీ మొత్తం అలంకరణ అయ్యేసరికి టోటల్ లుక్ చూసారు ఎంత అందంగా వచ్చిందో. తమలపాకులు కాబట్టి నగలు కూడా చాలా తక్కువగా వెయిట్ అది క్యారీ చేయలేవు, ఊడిపోతాయని చెప్పి నగలు తక్కువగా వేసి అమ్మవారికి వేరే పూలదండ వేయకుండా పారిజాతాన్ని గుచ్చి చాలా జాగ్రత్తగా, అంటే పారిజాతాలు కొంచెం లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి ఆ మాల అయితే వేసామండి. అసలు అమ్మవారు టోటల్గా ఆ తమలపాకుల అలంకరణలో అయితే చాలా చాలా అందంగా కనిపించారు. దుర్గమ్మ ఒక వన దేవతలా అనిపించారు. పైగా ఇంకోటి ఏంటంటే గ్రీన్ కలర్ లాంగ్ ఫ్రాక్లో వేసుకున్నట్టు లుక్ అయితే చాలా బాగుందండి. ఇలా అమ్మవారు మా చేత చేయించుకున్నారనిపించింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, share, subscribe.